Telugu digital media network లో పొలిటికల్ కేటగిరీలో నంబర్ వన్ కేవలం డెబ్బై రెండు గంటల్లో కోటి యాభై లక్షల వ్యూస్ పైగా పాపులర్ టీవీ నెట్వర్క్.
అన్న మీ పేరు?
నాగబాబు.
ఏం చేస్తుంటారన్న?
జాబ్ చేస్తున్నాను హైదరాబాద్‌లో.
గవర్నమెంట్ జాబా ప్రైవేట్ అన్న?
ప్రైవేట్ IT కాదు, మామూలుగా అ- అకౌంట్స్.
ఐటీయా? ఓకే. ఓకే అన్న, ఇప్పుడు జగన్ పైన నిన్న దాడి జరిగింది, న్యూస్ విన్నారా?
విన్నాను.
ఏమనుకున్నారు మీరు?
ఏ లేదన్న, మామూలుగానే ఏదో జరిగింది అంతే.
అంటే అంటే టీడీపీ ప్రతిపక్ష టీడీపీ జనసేన వాళ్ళే చేయి టీడీపీ వాళ్ళే చేయించారని వైసీపీ అంటుంది. వైసీ టీడీపీ వాళ్ళు అంటున్నారు జగనే కావాలని చేయించుకున్నారని వాళ్ళు అంటారు. మీరేమనుకుంటున్నారు కామన్ మ్యాన్గా?
నేను కూడా అదే అనుకుంటున్నాను, జగనే కావాలని చేయించుకున్నాడు అనుకుంటున్నాను.
ఎందుకు?
ఏముంది, కోడికత్తి అది ఇది అన్నారు అప్పుడు మామూలుగా ఓట్ల కోసం. ఇప్పుడు కూడా అలా చేసుకున్నారు అనుకుంటున్నాను నేను కూడా. అదే దాన్నే పెద్ద పబ్లిసిటీ చేసేస్తున్నారు అంతే.
అంటే ఓవరాల్గా ఎలా ఉంది మరి ఎలక్షన్స్? ఇంకా వన్ మంత్ టైం ఉంది ఎగ్జాక్ట్గా, థర్టీన్త్ ఎలక్షన్.
ఏమో టీడీపీ బాగుంటుంది అనుకుంటున్నాను నేను అంతే. టీడీపీ బాగుంటుంది, ఈ ఈస్ట్ వెస్ట్ కూడా టీడీపీ బాగుంటుంది. ఇంకా
ఎందుకు ఎందుకు టీడీపీ బాగుంటుంది? వాళ్ళేమో మరి జగన్ ఏమో నా సంక్షేమ పథకాలు అందితేనే నాకు ఓటు వేయండి అని చెప్తున్నాడు అంత నమ్మకంగా.
పథకాలు ఉన్నాయి, పథకాలు పెట్టాడు, తప్పంటలే, పథకాలు అన్నీ పెట్టాడు. కానీ డెవలప్ లేదు కదన్న. నేను మామూలుగా ఇప్పుడు మన అలాంటి ఉంటారు, వాళ్ళందరూ హైదరాబాద్ గట్రా వెళ్తున్నారు. ఇక్కడ డెవలప్ లేదు కదా, నేను జాబ్లు గట్టానే అందుకు సాఫ్ట్వేర్ అనేది ఇది మనం చూసుకుంటున్నారు అంతే. మామూలుగా చంద్రబాబు వస్తే కొంచెం డెవలప్ అవుతాను అంతే. ముందు డెవలప్ కదా కావాలి.
అంటే పద్నాలుగేళ్ళు ఇంతకుముందు ఏం చేయలేదు, ఇప్పుడు ఇంతకుముందు ఐదేళ్ళు కూడా ఏం చేయలేదు కదా చంద్రబాబు నాయుడు, ఇప్పుడు వచ్చి ఏం చేసేస్తారని వైసీపీ వాళ్ళు అంటున్నారు.
అంటే అప్పుడు చేసాడు కానీ తర్వాత ఇంకా ఛాన్స్ ఇవ్వలేదు ఇంకా ఇంకా అందుకు మళ్ళా బ్రేక్ పడింది అది. ఇప్పుడు వచ్చాడంటే కనుక ఖచ్చితంగా చేస్తాడు.
అంటే why not one seventy five అంటున్నారు వీళ్ళు.
లేదన్న, ఇప్పుడు లేదు, కొంచెం తిరగబడుతుంది. మామూలు జనం కూడా చూస్తున్నారు, మామూలు పథకాలు పెట్టాడు కానీ చూస్తున్నారు అంతే.
ఏం పేరు సార్ మీ పేరు?
నా పేరు చంద్రశేఖర్ అన్న.
ఏం చేస్తుంటారండి?
వ్యవసాయం.
వ్యవసాయం ఎంత ఉంది వ్యవసాయం?
ఏదో కొద్దిగా ఒక ఐదు ఎకరాలు.
ఐదు ఎకరాలు. ఓకే. నిన్న జగన్ పైన దాడి జరిగింది చూసారా న్యూస్?
దెబ్బ తగిలిందని చూసాను.
చూసారు. ఏమనుకుంటున్నారు మీరు?
ఇది తప్పే మరి.
అంటే కొంతమంది ఏమో జగనే కావాలని చేయించుకున్నారని చెప్తున్నారు, మరి కొంతమంది ఏమో టీడీపీ వాళ్ళే కొట్టేశారని చెప్తున్నారు.
ఈ రె ఈ రెండు తప్పేనండి.
మీరేమనుకున్నారు?
ఈ రెండు అనుకోవటం
మరి ఎలా తెలియదు అంటారు?
ఎవరో ఉక్రోషం కావాలి, అది ఒకళ్ళు నిందలేసుకోవడం అది భగవంతుడు తెలియండి, ఎవరికి తెలియదు.
ఎలా ఉంది మరి? నెల రోజులు ఉంది ఎన్నికలకి, ఇంకా ఎవరికి అవకాశం ఉంది?
ఎవరు వచ్చినా ఒకటేనండి, ఎవడి పని అటు చేసుకోవాలంతే.
అంటే మనం ఓటేసే ముందు ఒకటైతే ఆలోచిస్తాం కదా, గత ఐదేళ్ళు ఎలా ఉంది, ఈ ఐదేళ్ళు ఎలా ఉందని చూస్తాము. గత ఐదేళ్ళకి ఈ ఐదేళ్ళకి తేడా ఏంటి?
ఎవరు వచ్చినా పథకాలు డబ్బులు ఇస్తారు, వాళ్ళని చూసి ప్రజలు మోసపోకూడదు. ఎవడు చేసుకునే పని అటు చేసుకోవాలి, అంతే తప్ప.
మీ వరకు ఎవరు వస్తే బాగుంటుంది? చంద్రబాబు పవన్ కళ్యాణ్ వస్తే బాగుంటుందా, జగన్ వస్తే బాగుంటుందా?
నేను అయితే టీడీపీ అప్పటి నుంచి ఇప్పటికి నాకు ఎవరు వచ్చినా ఒకటే.
ఎవరు వచ్చినా ఒకటే, మీకు సంబంధం లేదు.
నాకు అందులో ప్రజలు తలరాతలు అయితే మారు, ఎవడి పని అటు చేసుకోవాలి.